పుత్ర పవన సుతనామ జయ హనుమా.
స్నేహితులారా, మన జీవితంలో చాలాసార్లు మనం ఒక పెద్ద బ్రేక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. అదే ఆ ఒక్క అవకాశం వస్తే నా లైఫ్ మారిపోతుంది అని అనుకుంటాం. కానీ ఆ పెద్ద అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండగా మన కళ్ళ ముందే ఉన్న చిన్న చిన్న అవకాశాలను మిస్ అవుతున్నామని ఎప్పుడైనా ఆలోచించారా? ఒకప్పుడు ఒక యువకుడు తన జీవితంతో చాలా విర నిరాశగా ఉన్నాడు. ఎంత కష్టపడినా విజయం తనకి దూరంగానే అనిపించేది. ఒకరోజు తను గురువుని కలిసి అన్నాడు, గురువా, నేను జీవితంలో టాప్కి వెళ్ళాలి, కానీ కింద నుండి మొదలు పెట్టకూడదు, నేరుగా పైకి వెళ్ళాలి. అలాంటి షార్ట్కట్ ఉంటే చెప్పండి అని. గురువు చిరునవ్వుతో నవ్వి ఇలా చెప్పారు, బాగుంది, కానీ ముందు నాకు సహాయం చెయ్యి. మన తోటలోకి వెళ్ళి అతి అందమైన గులాబీ పువ్వును తీసుకునిరా, తెచ్చి నాకు ఇవ్వు. కానీ గుర్తుపెట్టుకో, వదిలేసిన పువ్వుని తిరిగి వెనక్కి వెళ్ళి తీయరాదు. ఆత్మవిశ్వాసంతో యువకుడు తోటలోకి వెళ్ళాడు. మొదట్లోనే ఎన్నో అందమైన పువ్వులు కనబడ్డాయి. కానీ అతను అనుకున్నాడు, ఇంకా ముందుకి వెళితే మరింత బాగుంటుందేమో అని. అలా ప్రతి పువ్వుని వదిలేసుకుంటూనే వెళ్తాడు. చివరికి తోట చివర్లో వెళ్ళేసరికి వాడిపోయిన పువ్వులే కనిపించాయన్నమాట. కానీ చేతులతో మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది అని ఏం చేయలేని పరిస్థితి. ముందే ఉన్న పువ్వులను కోసింటే ఎంత బాగుండేది అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేయడం, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్ళాడు. గురువు మృదువుగా నవ్వి చెప్పారు, అదే జీవితం. అవకాశాలు మన ముందే వస్తాయి. చిన్నగా కనిపించిన వాటిని పట్టుకోవాలి, లేదంటే అవి మళ్ళీ రాకపోవచ్చు. విజయం ఒక్కసారిగా పెద్దదిగా రాదు, చిన్న చిన్న మెట్లతోనే శిఖరానికి చేరుకోవాలి. ఈ కథ మనకి చెబుతున్న సందేశం చాలా క్లియర్. మిస్ అయిన అవకాశాలు తిరిగి రావు. విజయం ఒక్కసారిగా దొరికి ఉండదు. ప్రతి చిన్న అవకాశమే ఒక మెట్టు. ఆ మెట్టు కలిపే మనల్ని టాప్కి తీసుకెళ్తాయి. విజయం కోసం ఆశపడాలి, కానీ విజయం చాలా త్వరగా తొందరగా చాలా ఈజీగా రావాలని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఇలా ఒక్కొక్క మెట్టే ఎక్కి పైకి వెళ్ళిన గొప్ప వాళ్ళని మనం ఈరోజు లెజెండ్స్ని మనం ఎవరో చూద్దాం.
జెఫ్ బెజోస్ గ్యారేజ్లో చిన్న బుక్ స్టోర్గా అమెజాన్ మొదలుపెట్టాడు. వాల్ట్ డిస్నీ చిన్న కార్టూన్లతో మొదలుపెట్టాడు. ఇద్దరు చిన్న మెట్లు వేసుకొని ముందుకు వెళ్ళారు. నేడు వారు ప్రపంచం గుర్తించే లెజెండ్స్. స్నేహితులారా, మీ జీవితంలో వచ్చే ప్రతి అవకాశం చిన్నదైనా గౌరవించండి. ఎప్పటికీ పెద్ద బ్రేక్ కోసం వేచి ఉండకండి. మీ ఆలోచన ఏమిటో కింద కమెంట్లో రాయండి. మరియు ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వినడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.